మామిడి పూత వచ్చినప్పుడు ఖచ్చితంగా మనకు పూత పాలినేషన్ జరగాలి. అంటే పరాగ సంపర్కం ఎంత బాగా జరిగితే మనకు పిందె బాగా నిలబడుతుంది. ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ మనకు పూతంతా విచ్చుకొని పాలినేషన్ జరిగి పిందెలు బయటపడ్డాయి. ఇక్కడ చూడండి, ఇవన్నీ పిందెలే. ఇట్లా మనకు పిందెలు బయటపడాలి. సో ఇట్లా మనకు జరగాలంటే ఏం చేయాలంటే బెల్లం నీళ్లు, బెల్లం ఒక ఐదు కేజీలు రెండు వందల లీటర్ల డ్రమ్లో కలిపి తోట గట్లమ్మడి వేపించండి. ఆ బెల్లం అంతా కలిపేసి తోట గట్లమ్మడి చల్లించండి. ఈగలు అట్రాక్ట్ అవుతాయి. ఈగలు ఎంత బాగా అట్రాక్ట్ అయితే మనకు పాలినేషన్ అంత బాగా జరుగుతుంది. ఇక్కడ చూడండి, దాని రిజల్ట్ చూపిస్తాను చూడండి. సో ఈగలు మనకు మొగ్గ విచ్చుకున్నప్పుడు మొత్తము పాలినేషన్ జరగడం వల్ల మనకు నీట్గా పిందెలు బయటపడ్డాయి చూడండి. మామూలుగా అయితే మొత్తం ఇదంతా నల్లగా అయిపోయి ఈ పిందె అనేది ఇట్లా కట్టదు. ఇప్పుడు దీన్ని పిందె కట్టడం అంటారు. అంటే ఈ విధంగా పిందెలు అనేటివి ప్రతి ఒక్కదానికి కడతాయి. ఇక్కడ చూడండి. సో దీన్ని మనము మామిడిలో పిందె కట్టడం అంటాం. ఇట్లా కడితే మనకు వాణిజ్యపరంగా ఏదో చెప్పుకోదగిన కాయ వస్తుంది. ఇది ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కడుతుంది. ఓకే, సో ఇట్లా పిందెలు కట్టాలి, పూతంతా రాలిపోకూడదు. ఇక్కడ ఇది గ్రీన్ ఫ్లవర్ స్టేజ్. ఇది చూడండి, ఇట్లా గ్రీన్ ఫ్లవర్ స్టేజ్ ఉన్నప్పుడే మనం జాగ్రత్తగా పిచికారీ చేసుకుంటే కనుక మనకు పిందె నీట్గా కడుతుంది. ఓకే చూడండి, పిందె కడుతుంది. సో కాబట్టి మామిడి పూత దశలో మనకు పాలినేషన్ బాగా జరగడానికి రెండు వందల లీటర్లో ఐదు కేజీల బెల్లం కలిపి మొత్తం ఆ బెల్లం నీళ్లు కల్లాపిలాగా చల్లించండి. ఇక్కడ మనకు ఇట్లా నాలుగు చెట్ల మధ్యలో కానీ, లేదా తోట చుట్టూ గట్ల మీద కానీ, లేదా గడ్డి మీద కానీ చల్లించండి. సో ఈగలు అనేటివి అట్రాక్ట్ అవుతాయి. మనకు ఆ కరెక్ట్ సమయంలో పాలినేషన్ జరగడం వల్ల పిందె కట్టడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మామిడిలో ఇది మనకు ఇది మళ్ళీ మనకి పూతను డ్యామేజ్ చేస్తుంది. ఇది ఇది రెక్కల పురుగు ఇది. ఓకే, ఇది పూతను డ్యామేజ్ చేస్తుంది. ఇది ఈగ. ఇది ఇట్లా ఈగలు మనకి ఎక్కువ ఉండాలి. అక్కడ చూడండి, మొత్తం ప్రతి పూత మీద ఈగ వాలుతుంది. ఇవి మనకు పాలినేషన్ చేస్తాయి. ఓకే, అదో అది ఇక్కడ రెండు మూడు ఈగలు. హౌస్ ఫ్లై, అక్కడ ఇంటి ఈగ వాలింది చూడు. ఇది మామూలుగా మనకు ఎక్కువ ఉండేది, కొద్దిగా పెద్దది. ఈ పక్క ఈ పక్క చిన్న ఈగ ఉంది చూడు, ఇటు చూడు, అది ఇంటి ఈగ, అది హౌస్ ఫ్లై అంటాం. సో ఇది దానికంటే పెద్దది ఈగ. ఇది ఇక్కడ కనపడిందా? డ్రోసోఫిలా అంటాం, డ్రోసోఫిలా మెలనోగ్యాస్టర్ అంటాం దాన్ని. ఇక్కడ మళ్ళీ బెల్లం నీళ్ళు చల్లించరా కొన్ని.